అన్నదాత సుఖీభవ. హలో వివర్స్, ఎలా ఉన్నారు? తమ్నైల్ చూసి వచ్చి ఉంటారు కదా. మూడు రకాల బూరెలండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి. అవి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం మనం. మూడు రకాలంటే ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయిపోతాయండి మీకు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మినపప్పు ఒక కప్పు తీసుకుంటున్నాను అండి నేను. దానికి హాఫ్ కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. రెండు విడివిడిగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు. ఇంతలోపు పెసరపప్పు ఏంటంటే ఒక గ్లాస్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి కుక్కర్లో వేయట్లేదు పెసరపప్పు కనుక. అదే శనగపప్పు అయితే కుక్కర్లో ఒక విజిల్ వరకు వేయాలండి. ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ వరకు బెల్లం తీసుకుని పక్కన కరగబెట్టుకోవాలి. అది ఉడికే లోపల మనకు పప్పు నానిపోతే విడివిడిగా గ్రైండ్ చేసి మళ్ళీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసిన దాంట్లో కాస్త సోడా, కొంచెం ఉప్పు, కొద్దిగా బెల్లం వేసి ఈ కన్సిస్టెన్సీ చూడండి ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయితే మీకు నూనెలో అంత బయటికి రాదనమాట స్టఫింగ్. పెసరపప్పు ఉడికిపోయింది, మిక్సీ అవసరం లేదండి. దీంట్లో ఎక్సైజ్ వాటర్ ఉంటుంది కదా, దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ వాటర్ని మనం రసంలా పెట్టుకుంటే భలే రుచి ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. ఇది చేసిన రోజు ఆ రసం పెట్టుకోవాల్సిందే మా ఇంట్లో. మీరు కూడా అలా పెట్టుకున్నట్టయితే కామెంట్స్లో చెప్పండి. ఇటు బెల్లం కూడా పాకం రెడీ అయిందండి. ఓ బాగా అవసరం లేదు, కొన్ని వాటర్ పోస్తాం కనుక కాస్త దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇంతలోపు ఆ పెసరపప్పుని మనం ప్లేట్లో వేసుకుని వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయింది కదా, కొంచెం మనము పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ సాఫ్ చేసుకోవాలి. చేసుకుని అందులో వేసి కలపాలండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉండాలి. అడుగు మందం ఉన్న గిన్నె అయితేనే బెటరు. కొంచెం నెయ్యి, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. వేసుకుని కలుపుతూ ఉండాలి, ఆగొద్దు. ఆగితే ఏంటంటే అడుగంటిపోతుంది, మాడిపోయింది అనుకో మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుందండి. అది మళ్ళీ ప్లేట్లో వేసుకుని ఇలా చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకుంటే మీకు కరెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద ఎక్కడైనా పెట్టేస్తే చక్కగా సెట్ అవుతుంది. దాన్ని ఇలా మనం ఎంత సైజు కావాలో అంత సైజుకు చేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఇలా గరిటెతో వేయాలి. వేస్తే ఆ ముద్దలు ఇందులో వేసి చూడండి, గరిటెతో వేస్తే ఏంటంటే బయటికి రాదనమాట లోపల స్టఫింగ్, మీకు ఆయిల్ కూడా పాడవదు చూడండి. మళ్ళీ అన్నీ దాదాపు ఒకే షేప్లో వస్తాయి, చూడ్డానికి కూడా బాగుంటాయి. చూడ్డానికి బాగుంటేనే కదా మనం తినడానికైనా దేనికైనా. ఇది మీకు అరగంట లోపల మూడు అయిపోతే కనుక మూడు ప్రసాదాల కింద పెట్టొచ్చండి. పక్కన ఇంకా మళ్ళీ ఏదైనా పులిహోర కానీ దద్దోజనం కానీ చేసేసుకోవచ్చు మనం పూజకి. ఏది ఇంట్లోకైనా ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయిపోతాయి. ఇప్పుడు రెండో రకం అండి, శనగపిండి తీసుకోవాలి. పైన కారం ఉంటుంది, ఇక్కడ మా సైడ్ అయితే పునుకులు అంటారండి, పునుగులు కాదు. కాస్త ఉప్పు, కాస్త కారం, కొంచెం వంట సోడా, జీలకర్ర వేసి కలపాలండి బజ్జి పిండిలాగా.
కొంచెం పసుపు వేసి, వాటర్ ఎక్కువ పోయొద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. కొద్దిగా బజ్జీ పిండి మిర్చి బజ్జీకి మనం కలుపుకుంటాం కదా, అలా కలిపి అందులో మనం ఇలా చూడండి కన్సిస్టెన్సీ. ఇందాక మనం పూర్ణాలు ఉన్నాయి కదా, దాన్ని ఇందులో వేయాలండి. వేసి సేమ్ స్పూన్తోనే వేయాలి ఇది కూడా. అయితే ఏంటంటే ఆయిల్ మంచి హీట్ ఉండాలి, తక్కువ ఉంటే కూడా బాగుండదు. చూడండి ఇలా. కాకపోతే దీనికి లోపల స్టఫింగ్ బయటికి రాదు, కానీ అక్కడక్కడ ఆ బజ్జీ పిండి పడుతూ ఉంటుంది అనమాట, అంతే. ఇది వేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్లో మీకు ఇదిగో చక్కగా అయిపోతాయి. పైన కారంగా లోపల తీయగా బాగుంటాయండి. వీటిని మీరేమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా ఎంత ఒక ఫైవ్ మినిట్స్లో వేగిపోతాయండి. ఇప్పుడు ఆ మిగిలిన పిండిలో ఈ పూర్ణం ఉంది కదా, ఆల్రెడీ కొంచెం బెల్లం వేసాం, పూర్ణం వేసి చక్కగా కలపాలండి. మరీ ఎక్కువైతే వేయొద్దు. వాటిని చిన్న చిన్నగా, అది కూడా స్పూన్తోనే అండి, బజ్జీలాగా వేయాలి. చిన్న బజ్జీ సైజులో పునుగులు అనుకోండి, పునుగుల్లాగా. ఇవి కూడా బాగుంటాయండి. అసలు ఈ స్వీట్ కదా, ఇంకొక ప్రసాదం కింద చక్కగా పెట్టవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు మినపపిండి వడ చేసుకున్నప్పుడు కూడా అందులో ఇలా ట్రై చేయొచ్చు, కాస్త బెల్లం వేసి. మూడు అంటే మూడు ప్రసాదాలు మీకు చిటికెలో రెడీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఇచ్చాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.